శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
ఒకరోజు శ్రీ నిత్యానందుల వారు శివాజీకి శ్రీరాముని దీవెనలు లభించిన చాపళ్ళ మఠం దగ్గర కూర్చొని విద్యాసాగరుడికి శ్రీ సమర్థుల లీలలను వివరించారు. విద్యాసాగర, శివాజీని ఆశీర్వదించి పంపిన తరువాత శ్రీ సమర్థులు తమ భక్తి ప్రచార కార్యక్రమాన్ని మరింత విస్తృతం చేశారు. ఆ విధంగా ఆయన సంచారం చేసేటప్పుడు భిక్షాటన వృత్తినే అవలంబించేవారు. ఎవరి ఇంటి ముందైనా నిలబడి భిక్ష కోరేటప్పుడు శ్రీరామ జయరామ జయ జయ రామ అని గట్టిగా అనేవారు. భిక్ష స్వీకరించేటప్పుడు జయ జయ రఘువీర సమర్థ అని నామస్మరణ చేసేవారు. నామస్మరణతో తీసుకున్న భిక్ష పరమాత్ముడికి చెంది భిక్షనిచ్చిన వారికి శుభం చేకూరుతుంది. ఈ విషయం తెలిసినా తెలియకపోయినా భిక్షువులు అందరూ నామస్మరణ చేస్తూ భిక్ష స్వీకరిస్తారు. కొందరు వారి గురు సంప్రదాయం ప్రకారం కూడా నామస్మరణ చేస్తారు. ఒకసారి శ్రీ సమర్థులు ధర్మ ప్రచారం చేస్తూ మీరజ్ పట్టణానికి చేరారు. తమ అలవాటు ప్రకారం ఒక వీధిలో ఒక ఇంటి ముందు నిలబడి తమ నియమం ప్రకారం శ్రీరామ జయరామ జయ జయ రామ అని గట్టిగా అన్నారు. ఆ ఇంటి ముందున్న తులసి బృందావనం ముందు కూర్చుని ఉన్న ఒక యువతి వారికి కనిపించింది. అతి చిన్న వయసులోనే వితంతువు అయిన ఆ స్త్రీని చూడగానే ఆయన హృదయం ద్రవించింది. ఆయన మనసులో పితృవాత్సల్యం పొంగి పొర్లింది. ఆహా, విధికి ఎవ్వరైనా తలవంచవలసిందే కదా అని మనసులో అనుకుని, తల్లి, ఏదో చదువుతున్నట్టున్నావు, ఏమిటది అని పలకరించారు. ఆ అమ్మాయి, స్వామి, ఇది ఏకనాథ భాగవతం అని చెప్పింది. మంచిదమ్మా, చాలా మంచి గ్రంథం. దానిలోని భగవద్ధర్మం నీకు అర్థమైందా అని అడిగారు శ్రీ సమర్థులు. ఆమె తల వంచుకొని, స్వామి, నేను అజ్ఞానిని, ధర్మాలు అర్థాలు నాకెలా తెలుస్తాయి? ఈ గ్రంథం చదవటం వలన గురు అనుగ్రహం లేకుండా భగవత్తత్వం బోధపడదు అని తెలిసింది. గురువును సేవించాలి అని అర్థమయ్యింది. కానీ నాకంత అదృష్టం లేదు. నేనెక్కడికి వెళ్ళలేను. ఈ విధవరాలి ముఖం చూసేందుకు ఎవ్వరూ ఇష్టపడటం లేదు. అందరూ నన్ను అసహ్యించుకుంటూ ఉంటే ఈ దుర్భరమైన జీవితం పగవారికి కూడా వద్దు అనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు భగవంతుడిని నేను అదే ప్రార్థిస్తూ ఉంటాను అని చెప్పింది ఆమె. దానికి స్వామివారు, అమ్మా, నిరాశపడకు, తగిన సమయానికి నీకు సద్గురు కృప తప్పకుండా లభిస్తుంది అని దీవించి వెళ్ళిపోయారు. ఆ రోజులలో ఆచారాలు నియమాలు చాలా కఠినంగా ఉండేవి.
భర్త చనిపోయిన స్త్రీ తల వెంట్రుకలు తీయించుకుని ఒక్కపూటే భోజనం చేస్తూ నేల మీదే నిద్రపోవాలి. చాలా దుర్భరమైన జీవితాన్ని బ్రతుకే భారంగా భావిస్తూ జీవించేవారు. అటువంటి పరిస్థితులలో ఆమె అత్తవారింట తన వైధవ్య జీవితాన్ని వెళ్ళతీస్తోంది. ఒకరోజు ఆమె తనకు ఏకనాథ భాగవతాన్ని ఇచ్చిన పెద్దాయన దగ్గరకు వెళ్ళి భగవద్ధర్మం గురించి అడిగింది. అమ్మా, పుస్తకం మంచిది కదా అని నిన్ను చదవమన్నాను. నాకు అర్థాలు అంతరార్థాలు ఏమీ తెలియవు. నిన్ను ఈ విషయం గురించి ఎవరు ప్రశ్నించారో వారినే గురువుగా భావించు అన్నాడాయన. కథ వింటున్న విద్యాసాగరుడు, గురుదేవా, భగవద్ధర్మం అంటే ఏమిటో ఆ మహాతల్లికే కాదు నాకు కూడా అర్థం కాలేదు, దయచేసి వివరించి చెప్పండి అని అడిగాడు. విద్యాసాగర, మంచి ప్రశ్నే వేశావు. వేణుభాయి ఆ సమయంలో భాగవతం చదువుతూ ఉండటం వలన శ్రీ సమర్థులు అలా అడిగారు. దానిలో చాలా విశేషం ఉంది. భాగవతం మొత్తంలో భగవంతుడు భక్తుడిని ఆపదలలో ఆదుకోవడమే కనిపిస్తుంది. సృష్టి మొదలు అయిన దగ్గర నుంచి కూడా భగవంతుడు భక్త రక్షణ తన కర్తవ్యంగా చేస్తున్నాడు. భాగవతం చదివేవారు భక్తిని పెంపొందించుకోవాలి. భగవంతుని శక్తిని కరుణను తెలుసుకోవాలి. ఆర్తితో ప్రార్థించాలి. అప్పుడు ఆయన తన ధర్మం ప్రకారం భక్త రక్షణ చేస్తాడు. పిలిస్తే భగవంతుడు పలుకుతాడు అనే నమ్మకం లేకుండా గ్రంథాలు పారాయణ చేస్తే సంపూర్ణ ఫలితం లభించదని చెప్పడానికే శ్రీ సమర్థులు ఆ విధంగా ప్రశ్నించారు. ప్రహ్లాదుడిని రక్షించటం, కరిరాజును కాపాడటం, ధ్రువుడికి ప్రత్యక్షమవటం, అంబరీషుడికి దూర్వాసుడిచ్చిన శాపాన్ని నారాయణుడు భరించటం, రావణ కుంభకర్ణులను చంపటం, కంసుని వధించటం మొదలైనవన్నీ దుష్ట శిక్షణ శిష్ట రక్షణగా ఉన్న భాగవతంలోని విషయాలు. అదే భగవద్ధర్మం. విద్యాసాగర, ఆమె అప్పటి నుండి శ్రీ సమర్థులనే తన గురువుగా భావించింది. ఆయన దర్శనం కోసం ప్రతిరోజు ఎదురు చూసేది. వేణుభాయి శ్రీ సమర్థులు తనను తప్పకుండా కరుణించి ఆదరిస్తారనే నమ్మకంతో ప్రతిరోజు శ్రీ సమర్థుల కంఠస్వరంతో శ్రీ రామనామ స్మరణ వినపడుతుందేమోనని ఎదురు చూస్తూ ఉండేది. ఆమె ఆశయం నెరవేరే సందర్భము, సద్గురువును కలుసుకునే శుభ ఘడియలు రానే వచ్చాయి. తరువాత కొద్ది రోజులకే ఆయన కొల్హాపూర్కు వచ్చారు. అక్కడ అంబాభవానీ ఆలయంలో ఉపన్యాసాలు ఇచ్చారు. వేణుభాయ్ ఆనందానికి అవధులు లేవు. ఆమె అత్తవారిలు కూడా ఆ ఊరే అవటం వలన ఆమె శ్రీ సమర్థుల ఉపన్యాసం ఇస్తారనే విషయం తెలుసుకుని వాటికి హాజరయ్యింది. వేణుభాయ్ సందేహాలన్నీ స్వామివారి ప్రవచనాల ద్వారా, సంకీర్తనల ద్వారా తీరిపోయాయి. ఉపన్యాసం పూర్తి అయిన తరువాత వారితో ఆధ్యాత్మిక సందేహాలను గురించి చర్చించేది.
ఆమెకు మంత్రదీక్ష కూడా లభించింది. ఆయన ఊరు విడిచి వెళ్ళేటప్పుడు ఆమె తనను కూడా తీసుకుని వెళ్ళమని ప్రార్థించింది. దానికి స్వామి ఇలా చెప్పారు: అమ్మా, లోకం తీరు చాలా విచిత్రంగా ఉంటుంది. ఎవరి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడతారు. నేను సర్వసంగ పరిత్యాగిని, పైగా ఒక చోట స్థిరంగా ఉండను. అడవులు, గ్రామాలు, వనాలు తిరుగుతూ ఉంటాను. అందులోనూ నువ్వు ఆడపిల్లవి, నువ్వు ఇంటి దగ్గరే ఉండి సాధన చేసుకోవటం మంచిది అని స్వామి చెప్పారు. ఆమె ఎన్నో విధాలుగా బ్రతిమాలింది. సమర్థుల వారు ఆమెను ఓదార్చుతూ భవిష్యత్తులో ఆమెకు ఆ అవకాశం వస్తుందని చెప్పి వెళ్ళిపోయారు. వేణుభాయి గురుదీక్షా మంత్రమును ఏకాగ్రతతో సాధన చేస్తూ ఉండేది. గిట్టని వారు దీని గురించి రకరకాలుగా చెప్పుకోవటం మొదలుపెట్టారు. అత్తింటి వారు ఆమెను పుట్టింటికి పంపివేశారు. లోక నిందకు భయపడి తల్లిదండ్రులు ఆమెను అత్తవారింటికి వెళ్ళమని బలవంతం చేశారు. ఆమె వెళ్ళనని చెప్పేది. ఒకరోజు మధ్యాహ్న సమయంలో తల్లిదండ్రులు విషం కలిపిన భోజనం వేణుభాయి చేత తినిపించారు. వాళ్ళు విన్న దుష్ప్రచారం వాళ్ళని కన్న కూతురికే విషం పెట్టించేలా చేసింది. పాపం వేణుభాయి మామూలుగానే భోజనం చేసింది. విషం కలిపిన భోజనం చేయటం వలన ఆమెకు కడుపులో మంట, నొప్పి వచ్చాయి. అంతటి భయంకరమైన బాధలో కూడా ఆమె గురుసేవ చేసుకోకుండానే ప్రాణాలు వదులుతున్నాననే బాధ కలిగింది. మనస్సులోనే సద్గురురాయ, శ్రీ సమర్థ, ఈ జన్మలో మీ సేవ చేసుకునేందుకు నేను నోచుకోలేదు. ముందు జన్మలో అయినా మీ సేవను ప్రసాదించండి అని దీనాతి దీనంగా వేడుకుంది. ఆమె తల్లిదండ్రులు ఇంకొక అరగంటలో ప్రాణం పోతుంది అని లెక్కలు వేసుకుని ఆమె ఆర్తనాదాలు పట్టించుకోకుండా గదికి తాళం వేశారు. శిష్యురాలి మొర సమర్థులను చేరింది. ఆయన తక్షణమే ఆమె ఉన్న గదిలో ప్రత్యక్షమయ్యారు. శిష్యురాలి తలపై చెయ్యి వేసి ఆశీర్వదించారు. విష ప్రభావంతో నల్లగా అయిపోయిన ఆమె శరీరం తిరిగి పూర్వపు రంగుకి చేరుకుంది. ఆమె ఆరోగ్యవంతురాలైంది. ఆమె గురుపాదాలకు నమస్కరించింది. గురుదేవా, దీనరక్షక, భగవద్ధర్మం అంటే ఏమిటో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమయ్యింది. తమ పుత్రికా వాత్సల్యం కూడా నేను రుచి చూశాను. ఈ దీనురాలికి ప్రాణదానం చేసి బ్రతికించారెందుకు? ఇంకా ఈ గృహ నిర్బంధంలో శిక్షలు అనుభవించాలా? దైవ సేవకు గురుసేవకు నోచుకోని ఈ జీవితం ఎందుకు? మీ పాదాలే శరణమని నమ్మిన ఈ దాసిని ఎలా దయచూస్తారో మీ ఇష్టం అని అనేక విధాలుగా శోకించింది. శ్రీ సమర్థులు చిరునవ్వు నవ్వి అన్నారు, తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడే కదా భగవంతుడి ధర్మం అర్థమయ్యింది అని అన్నావు. కొండంత ధైర్యాన్ని పొందవలసిన నువ్వు దిగజారిపోయి దిగులు పడుతున్నావు. నిర్భయంగా ఉండు. సమర్థుల శిష్యురాలిగా సాధనా మార్గంలో ముందుకు నడు. సాధించవలసిందేదో ఈ జన్మలోనే సాధించాలి.
అని శాస్త్రాలు చెబుతున్నాయి. మళ్ళీ నరజన్మ వస్తుందో రాదో, ఒకవేళ వచ్చినా ఆధ్యాత్మిక చింతన కలుగుతుందో కలగదో, సద్గురు దర్శనం కలుగుతుందో కలగదో. చూడు తల్లి, నువ్వు ఎవ్వరూ తీర్చలేని వైధవ్యం అనే ఒక కష్టం వచ్చిందని బాధపడుతున్నావు కదా. ఆ కష్టమే లేకపోతే నీ జీవితం ఎలా ఉండేదో ఒక్కసారి ఊహించుకో. నీకు ఆధ్యాత్మిక సాధనలో ఆసక్తి కలిగేదా? సద్గురు దర్శనం కావాలనే తపన ఏర్పడేదా? కనుక కష్టాల గురించి జ్ఞానులెవ్వరూ భయపడరు. కష్టాలు కూడా మన మంచికే వచ్చాయని అనుకుంటారు. కష్టాలు అందరికీ వస్తాయి, కానీ కొందరికి మాత్రమే కష్ట సమయంలో భగవంతుడు గుర్తుకు వస్తాడు. మిగిలిన వాళ్ళంతా తమ కష్టాలకు ఎదుటివారే కారణమని నిందించి మరింత పాపం మూటకట్టుకుంటూ ఉంటారు. నిజానికి ఎవరికైనా కష్టాలకు కారణం వారి పూర్వజన్మ కర్మలే. ఎవరు చేసిన కర్మను వారు అనుభవించి తీరాలి. నీ విధివ్రాతలో సౌభాగ్యం లేకపోతే, దానికి నీ కర్మ కారణం కాకపోతే దానిని తుడిచివేయటం ఎవ్వరి వల్ల కాదు. జీవుల కర్మలు క్షయం కావాలంటే అనుభవించటం ఒక్కటే మార్గం. దానికి భగవంతుణ్ణి నిందించి ప్రయోజనం లేదు అని అన్నారు సమర్థులు. సుదీర్ఘమైన ఈ ఉపన్యాసం విన్నాక వేణుభాయ్ మనస్సు ఎంతో తేలికైపోయింది. స్వామి, మీరు ఏ విధంగా ఉండమంటే ఆ విధంగానే ఉండటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఆయన పాదాలకు నమస్కరించి చెప్పింది. శ్రీ సమర్థులు ఆమె తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించి, లే తల్లి, ఇప్పుడు నువ్వు మేలిమి బంగారానివయ్యావు, నాతో రా అంటూ అనగానే ఆమెకు అపరిమితమైన ఆనందం కలిగింది. గదిలో తమ కూతురు చనిపోయి ఉంటుందని అనుకున్న తల్లిదండ్రులకు లోపల నుంచి మాటలు వినిపించటంతో ఆశ్చర్యపోయి భయము బాధ కలిగాయి. తలుపులు తెరిచి చూస్తే తేజోమూర్తి అయిన శ్రీ సమర్థులు పాదాల దగ్గర తమ కుమార్తె కూర్చొని ఉండటం కనిపించింది. అవాక్కైపోయారు. కొంతసేపటికి తేరుకుని స్వామివారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి తమ తప్పును క్షమించమని వేడుకున్నారు. సమర్థులు ఏమీ మాట్లాడకుండా బయలుదేరారు. వేణుభాయ్ ఆయన్ని అనుసరించింది. ఆమె తల్లిదండ్రులు తమ కుమార్తెను విడిచిపెట్టమని ప్రాధేయపడ్డారు. శ్రీ సమర్థులు తీవ్రమైన కంఠంతో, మీరు విషం పెట్టినప్పుడే మీ కుమార్తె చనిపోయింది, ఇప్పుడు నాతో వస్తున్నది నా కుమార్తె అని చెప్పి ముందుకు కదిలారు. ఆ తరువాత ఆమె సమర్థులను సేవించుకుంటూ ఆశ్రమంలోనే ఉండేది. ఆమె ఆయనతో, స్వామి, ఇంక నాకు అనుమతినివ్వండి, మీ సేవలో తరించాను, ఇంకా ఏ కోరిక లేదు, మరణించటానికి అనుమతివ్వండి అని అనేకసార్లు అడిగింది. అప్పుడు సమర్థులు, జనన మరణాలు భగవంతుని అధీనంలో ఉంటాయి, అందువలన చనిపోవాలని ఎవ్వరూ ఎప్పుడూ కోరుకోకూడదు అని చెప్పేవారు. ఆమె కోరిక ప్రకారమే గురుసేవలో తరించి పూర్వజన్మ కర్మలన్నీ పోగొట్టుకుని సద్గతులు పొందింది వేణుభాయ్ అని నిత్యానందుల వారు విద్యాసాగరుడితో చెప్పారు.
ఈ కథ విన్నాక నాకు కుంతీదేవి కథ జ్ఞాపకం వచ్చింది. ఒకసారి పంచపాండవుల తల్లి అయిన కుంతీదేవిని చూడటానికి శ్రీకృష్ణ పరమాత్ముడు విదురుని ఇంటికి వచ్చాడు. శ్రీకృష్ణుడికి కుంతీదేవి మేనత్త అవుతుంది. శ్రీకృష్ణుడు, అత్త, నీకేదైనా వరం ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు కుంతీదేవి, పరమాత్మ, నాకు ఎప్పుడూ కష్టాలే కలుగుతూ ఉండేలాగా వరం ఇయ్యి అంది. అది విని శ్రీకృష్ణుడు ఆశ్చర్యంగా, అదేమిటత్తా అలా అంటున్నావు? అందరూ సంపదలు, సౌకర్యాలు, కీర్తి, విజయాలు ఇటువంటివి కోరుతుంటే నువ్వు మాత్రం కష్టాలే కావాలని ఎందుకు కోరుతున్నావు అని అడిగాడు. పరంధామ శ్రీకృష్ణ పరమాత్మ, సుఖాలు సౌకర్యాలు కలిగి ఉన్నప్పుడు ఎవ్వరూ భగవంతుడిని స్మరించరు. కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే భగవంతుడిని స్మరిస్తారు. ఆధ్యాత్మిక సాధన అనేది కష్టాలతోనే ప్రారంభమవుతుంది. మేము కష్టాలలో ఉన్నప్పుడు నిన్ను తలుచుకోవటం, నువ్వు వచ్చి సహాయం చేయటం జరుగుతూనే ఉన్నాయి. కష్టాలే లేకపోతే భగవన్నామ స్మరణ చేయటం కానీ ఆధ్యాత్మిక సాధన కానీ జరగదు కదా. నిజం చెప్పాలి అంటే భగవంతుడిని చేరడానికి కష్టాలు అనుభవించటం దగ్గర దారి కదా అంది కుంతీదేవి. నిజమే కదా?
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.